గంజాయి, drugs వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉన్నప్పుడే అనుకున్న లక్ష్యాలను ఛేదించవచ్చనన్నారు Warangal police commissioner Ambar Kishore Jha. Warangal జిల్లా బొల్లికుంట వాగ్దేవి ఇంజనీరింగ్ కళాశాలలో పోలీసుల ఆధ్వర్యంలో గంజాయి, మత్తు పదార్థాల నియంత్రణపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో cp అంబే Ambar Kishore Jha పాల్గొన్నారు. గంజాయి, drugs తీసుకోవడం వల్ల జరిగే నష్టాల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించారు. డ్రగ్స్కు అలవాటు పడితే జీవితాలు నాశనమవుతాయని చెప్పారు. గంజాయి, drugs వంటి వాటి జోలికి వెళ్లొద్దని, అలాంటి వారు ఎవరైనా కనబడితే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని cp విద్యార్థులను కోరారు.
అగ్రికల్చరల్ ప్రోగ్రెస్ కి ఒక సహాయం చేయండి. ఈ సొసైటీ మంచి ఉంటే రేపు మీకు మంచి లాభం ఉంటుంది. You will be happy, your family will be happy. లేకపోతే మనము ఈ రోజు కాంప్రమైజ్ చేసిన చూడండి పరిస్థితి ఎట్లా ఉంది పంజాబ్లో. అంత మంచి స్టేట్, గ్రీన్ రెవల్యూషన్ కి పయనియర్ గా ఉన్న స్టేట్, అగ్రికల్చరల్ ప్రోగ్రెస్ కి ఒక మైల్ స్టోన్ ఇచ్చేవాళ్ళు మనం పది సంవత్సరం ముందు వరకు. But within ten years things have completely changed. We cannot allow our state, and that is what our honorable Chief Minister has very clear goal, very clear vision, and he has given very clear direction. Please let us know. మనము ఒక నంబర్ కూడా అందరికీ సర్క్యులేట్ చేశాము. Twenty four into seven accessible ఉంది. మీ చుట్టుపక్కన జరుగుతూ ఉంది, మీకు ఇబ్బంది పెడుతున్నారు లేకపోతే just as a good citizen.